హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి మీ అందరికి అర్థమైపోయి ఉంటుంది, మళ్ళీ ఖాదీ కాటన్ శారీస్ న్యూ స్టాక్ అండి. నిన్నగాక మొన్నే పెట్టాను ఆషాఢం సేల్లో, మళ్ళీ ఆషాఢం సేల్లో new stock khadi cotton sarees అనమాట. అసలు మొన్న దానికి వచ్చిన రెస్పాన్స్ అయితే అసలు నేను చెప్పడానికి లేదండి, ఎంతమందికి సోల్డ్ అవుట్ పెట్టానో. అసలు నిజంగా నన్నైతే కొంతమంది తిట్టుకుంటున్నారు కూడా, అమ్మ నేను లింక్ పెట్టమని చెప్పా కదా మిమ్మల్ని పెట్టిన వెంటనే అని చెప్పి సోల్డ్ అవుట్ అని చెప్తుంటే. సో అందుకే నేను ఇంకా ఇప్పటికిప్పుడు నేను న్యూ స్టాక్ ఆల్మోస్ట్ మళ్ళీ ట్వంటీ ఫైవ్ శారీస్ అనమాట. మీరు చూసుకోవచ్చు, పోయిన ప్రీవియస్ వీడియోస్లో కూడా కంపేర్ చేసుకోవచ్చు, ఏది రిపీట్ అవ్వదండి, అన్నీ కూడా న్యూ స్టాక్, అది కూడా మంచి ఆఫర్లో ఉన్నాయన్నమాట. సో ఎవరు మిస్ అవ్వద్దు. ఇవాళ కలెక్షన్ అయితే ఇంకా ది చెప్పక్కర్లేదు అనమాట, ఒకదానికి మించి ఒకటి ఉంటాయి శారీస్ అయితే, చాలా బాగుంటాయి. సో ఎవరు మిస్ అవ్వద్దండి. ఇవాళ ఆఫర్ అయితే మంచి ఆఫర్లో ప్యూర్ ఖాదీ కాటన్ శారీస్ అనమాట. సో నేను ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అండ్ మంచి ఆషాఢం సేల్స్ నడుస్తాయి అనమాట. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి సింగిల్స్ ఉంటాయండి, మల్టిపుల్స్ కూడా ఉండవు. సో అందుకే నేను ఎన్నిసార్లు చెప్తున్నా, ఇలాంటి ఆఫర్లో ఇలాంటి ఇంత మంచి కలర్స్లో ఖాదీ కాటన్ అయితే మీకు దొరకవు అనమాట. సో ప్రతి శారీ ఒకదానికి మించి ఒకటి ఉన్నాయండి ఇవాళ అయితే. సో వీడియో ఎండ్ వరకు చూడండి, నేను ఇంకా వీడియో స్టార్ట్ చేసేస్తాను. సో ఫస్ట్ శారీ వచ్చేసి మంచి చాక్లెట్ బ్రౌన్ అండి. నేను అసలు ఇంకా వీటి గురించి కూడా స్పెషల్గా ఇది బాగుంది అది బాగుంది అని కూడా నేను చెప్పనండి, ఎందుకంటే ఆల్రెడీ చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. అండ్ జస్ట్ మీకు నచ్చిన కలర్ చూసుకోండి అంతే. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా లైన్స్ వచ్చి చిన్న బటర్ఫ్లై డిజైన్ వచ్చింది అనమాట. ఇది వచ్చేసి జెరీ బార్డర్ అండి. యూజువల్గా మనకి థ్రెడ్ బార్డర్స్లో వస్తాయి కదా, ఒకటి రెండు జెరీ బార్డర్లో వచ్చింది అనమాట. ఇది కొంచెం చాక్లెట్ బ్రౌన్ కలర్ శారీ అంతా కూడా, అండ్ బ్లౌజ్ కూడా చాక్లెట్ బ్రౌన్కి ఇట్లాగా లైన్స్ వచ్చి జెరీ లైన్స్, ఇవి కూడా చిన్న బటర్ఫ్లై డిజైన్ వస్తుంది అనమాట. అండ్ శారీ అంతా కూడా ఇదిగో ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి, హ్యాండ్లూమ్ మీద డిజిటల్ ప్రింట్స్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి మనకి ఇట్లా జెరీ లైన్స్ వస్తాయి. జెరీ బార్డర్ ఉన్న శారీస్కి ఇట్లా జెరీ లైన్స్ వస్తాయి అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి ఆఫర్లో two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి బ్రిక్ కలర్ అనమాట.
ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి కొంచెం రస్ట్ షేడ్లో ఇట్లా లైన్స్ వస్తుంది. అండ్ బార్డర్ కూడా చూడండి, ఇది వచ్చేసి థ్రెడ్ బార్డర్ అనమాట. అండ్ టెంపుల్ డిజైన్ వస్తుంది బార్డర్ పైన ఇట్లాగా. శారీ అంతా కూడా రస్ట్ కలర్ వచ్చి ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అటు ఇటు మనకి ఇట్లా బార్డర్ కింద కూడా టెంపుల్ డిజైన్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి థ్రెడ్ థ్రెడ్ బార్డర్. అండ్ దీని బ్లౌజ్ పళ్ళు కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఎంత బాగుందో శారీ కూడా. ఇవి వచ్చేసి ఇప్పుడే అండి నేను ఫస్ట్ టైం పెట్టడం ఈ కలర్స్ కానీ డిజైన్స్ కానీ. సో చూసుకోండి, అది కూడా ఆఫర్లో ఉన్నాయి. శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి లైట్ లెమన్ ఎల్లో షేడ్ వస్తుంది అనమాట. ఇది కూడా చిన్న డిజైన్ వచ్చి ఎంత బాగుందో శారీ. ప్రతి శారీ ఆ పళ్ళుకి టాజిల్స్ వస్తాయండి. శారీ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది అండ్ హైట్ వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇంచ్ ఉంటుంది. బ్లౌజ్ ఏమో నైంటీ సెంటీమీటర్ శారీ పన్నా వస్తుంది. ఇది పళ్ళు. శారీ అంతా కూడా లైట్ లెమన్ ఎల్లో షేడ్ మీద మంచి పింక్ అండ్ సీ గ్రీన్తో డిజైన్ వచ్చి చాలా బాగుంది. అండ్ గ్రే కలర్ పళ్ళు అనమాట, రెడ్ బార్డర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగో అసలు ఇంకా ఖాదీ కాటన్ గురించి అయితే చెప్పక్కర్లేదు, ఎంత మంచి ఫీడ్బ్యాక్ అంటే నేను నిన్న కాక మొన్న వీడియో పెట్టా కదండి, ఆల్రెడీ డిస్పాచ్ అయిపోయినాయి శారీస్, వెళ్ళిపోయినాయి కూడా. వాళ్ళకి వెళ్ళిపోయి కస్టమర్స్ అయితే ఇద్దరు ముగ్గురు నాకు మెసేజ్ చేశారండి, అసలు ఖాదీ కాటన్ అయితే ఇంకా మిమ్మల్ని మించిన వాళ్ళు లేరండి, అంత మంచి డిజైన్స్, అంత బాగున్నాయి శారీస్ అని చెప్పి అంత మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. ఇదిగోండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా స్ట్రైప్స్ వచ్చింది అనమాట అండ్ థ్రెడ్ బార్డర్ ఎంత బాగుందో, గ్రే కలర్ అనమాట బ్లౌజ్ ఏమో, శారీ ఏమో లెమన్ ఎల్లో కలర్. డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. వీడియో ఎండ్ వరకు చూడండి, నచ్చిన కలర్ వెంటనే ఆర్డర్ చేసుకోండి. సింగిల్స్ అనమాట ఇవి. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి పింక్ షేడ్ అనమాట. Pink and lavender mixed shade వచ్చింది. ఈ షేడ్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి జెరీ బార్డర్ అండి. ఫస్ట్ చూపించా కదా, సేమ్ దాంట్లోనే ఇంకో కలర్ అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి జెరీ బార్డర్ వస్తే మనకి జెరీ లైన్స్ వస్తాయి అనమాట. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగో ఖాదీ కాటన్ కొంతమంది వెయిట్ ఉంటాయేమో అనుకుంటారు, అస్సలు వెయిట్ ఉండవండి, చాలా లైట్ వెయిట్ అండ్ ఎంత కంఫర్ట్ ఉంటాయో శారీస్ అయితే. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్. ఇలా జెరీ బార్డర్ వచ్చిన వాటికి మనకి రన్నింగ్ బ్లౌజ్ వచ్చి జెరీ లైన్స్ వచ్చి చిన్న బుట్టి డిజైన్ వస్తుంది అనమాట. సేమ్ కలర్ వచ్చి సేమ్ కలర్ అయినా కూడా బ్లౌజ్ పడితే చాలా బాగుంటాయి శారీస్. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ మంచి స్కై బ్లూ కలర్ అండి, ఆల్ ఓవర్ డిజైన్స్ వచ్చినాయి. ఇవాళ శారీస్ అన్నీ కూడా మంచి సింపుల్ డిజైన్స్ వచ్చి ఆల్ ఓవర్ వచ్చి డిజిటల్ ప్రింట్స్ చాలా బాగున్నాయి అనమాట. అండ్ ఖాదీ కాటన్కి స్పెషల్గా ఫ్యాన్స్ ఉంటారండి, మంజులా గారు అని మంత్లీ వన్స్ ఒక్కటన్నా తీసుకుంటారనమాట. మొన్న ఆఫర్లో ఒక్కటి తీసుకొని మళ్ళీ వెంటనే ఇంకోటి తీసుకున్నారనమాట. అంటే మంత్లీ వన్స్ తీసుకుంటానమ్మా నేను అంత పెద్ద ఫ్యాన్ అని చెప్పేసి ఒకటి తీసుకొని మళ్ళీ విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ఇంకోటి ఆర్డర్ పెట్టుకున్నారు. సో అట్లాగా కస్టమర్స్ అయితే రెండు మూడు శారీస్ తీసుకుంటారండి మినిమం. సో ఈ శారీ చూడండి, మంచి స్కై బ్లూ బేస్ వచ్చి ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చిందనమాట. అండ్ పళ్ళు వచ్చేసి పింక్ కలర్ వచ్చింది, ఇలా లైన్స్ వస్తాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, అటు ఇటు థ్రెడ్ బార్డర్. ఈ బార్డర్స్ అన్నీ కూడా థ్రెడ్ బార్డర్స్ అండి, చిన్న టెంపుల్ డిజైన్స్ వస్తాయి, భలే ఉంటాయి బార్డర్స్ కూడా. అండ్ మంజుల గారు ఫోటో కూడా పెట్టారు, ఆ ఫోటో అయితే ఎంత బాగుందో కట్టుకొని టెంపుల్లో. సో ఇవి టెంపుల్స్కి కానీ చిన్న చిన్న పార్టీస్కి చాలా బాగుంటాయి. అండ్ ఇది బ్లౌజ్, గ్రే కలర్ బ్లౌజ్ వచ్చింది, sky blue and grey colour combination contrast ఇచ్చి ఎంత బాగుందో. మనకి పళ్ళులో గ్రే కలర్ లైన్స్ వచ్చాయి కాబట్టి గ్రే కలర్ బ్లౌజ్ వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి వీట్ కలర్ అండి, గోధుమ పిండి కలర్ అనమాట. లైట్ బిస్కెట్ బ్రౌన్ షేడ్ వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి మనకి ఇట్లాగా స్ట్రైప్స్ వస్తుంది అనమాట. ప్రతిసారి పళ్ళు టాజెస్ ఉంటాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట, pure handloom cotton. And sari అంతా కూడా ఇలా ఉంటాయి. మొన్న నేను మెహర్లక్ష్మి గారి గురించి చెప్పాను, మినిమం టూ త్రీ పెట్టుకుంటారని. మొన్న ఆఫర్లో కూడా పెట్టుకున్నారండి. అందులోనూ ఏవైతే మిగిలియో అంటే కొంచెం లేట్గా పెట్టుకుంటారు, ఏమున్నాయో అవైలబుల్ చెప్పండి అంటారు, ఇంకా ఆటలో రెండు మూడు పెట్టుకుంటారు అనమాట. మొన్న కూడా టూ శారీస్ పెట్టుకున్నారు. ఇదిగోండి ఈ శారీకి ఇది బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది అండ్ థ్రెడ్ బార్డర్ అనమాట. సో ఈ శారీ కలర్ కూడా చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి లైట్ షేడ్ అనమాట, కోరా కలర్ వస్తుంది. ఇది శారీ పళ్ళు అనమాట. ఇది బ్లూ కలర్ పళ్ళు లైన్స్ వస్తుంది శారీ. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగో మంచి బర్డ్ డిజైన్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో. అండ్ బార్డర్ వచ్చేసి గ్రే కలర్ బార్డర్ అనమాట. చిన్న టెంపుల్ డిజైన్ ఉంది బార్డర్ కింద కూడా. ఈ డిజైన్స్ కూడా చాలా మంది ఇష్టపడుతున్నారండి. సో చూసుకోండి, డిజైన్స్ అన్నీ బాగున్నాయి అండ్ కలర్స్ కూడా అన్నీ చాలా బాగున్నాయి. అండ్ ఇది blouse, border colour blouse, grey colour blouse, ఎంత బాగుందో కాంట్రాస్ట్ వచ్చి. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari pink colour, pink and green colour combination. ఇది కూడా డిఫరెంట్గా భలే ఉంది శారీ అయితే. ఇదిగోండి, ఇది పళ్ళు, గ్రీన్ కలర్ పళ్ళు వచ్చింది. శారీ అంతా కూడా బేబీ పింక్ కలర్ వచ్చి కింద అంతా కూడా డిజైన్ వచ్చిందండి, డిజిటల్ ప్రింట్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇది కూడా new design and new colour కూడా. సో చూసుకుని ఎంత బాగుందో శారీ అయితే. కింద అంతా కూడా మంచి బర్డ్ డిజైన్ వచ్చిందనమాట. ఈ డిజైన్స్ కడితే చాలా బాగుంటాయండి. కొన్ని డిజైన్స్ చూడడానికి పెద్దగా ఉన్నా కూడా ఇవి కడితేనే దీని లుక్ తెలుస్తుంది అనమాట. నేను మంజులా గారు పెట్టారని చెప్పా కదా ఫోటో, ఇలానే పెద్ద డిజైన్ అండి, బట్ కడితే ఎంత బాగుందో శారీ అయితే. అండ్ థ్రెడ్ బార్డర్ వస్తుంది, గ్రీన్ కలర్ థ్రెడ్ బార్డర్ అనమాట. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్. గ్రీన్ కూడా అటు బాటిల్ గ్రీన్ కాదు, ప్యారెట్ గ్రీన్ కాదనమాట, మంచి గ్రీన్ షేడ్. ఎంత బాగుందో గ్రీన్ కలర్ కూడా, ఈ షేడ్ కూడా pink and green combination. So sari price వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి లైట్ వైన్ షేడ్ అండి, లావెండర్లో కొంచెం డార్క్ షేడ్ అనమాట. ఇదిగోండి, light wine and bottle green colour combination. ఇది కూడా ఎంత బాగుందో, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు. అసలు యాక్చువల్గా మొన్న పెట్టిన శారీస్ అయితే విత్ ఇన్ టూ అవర్స్లో ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి అండి. సో అందుకే నేను వెంటనే మళ్ళీ స్టాక్ తెప్పించాను అనమాట. అసలు ఇప్పుడు తెచ్చిన స్టాక్ అయితే అసలు నాకే అసలు నాకే ఒక టూ త్రీ శారీస్ ఉంచేసుకోవాలనిపించింది అనమాట, అంత నచ్చినాయి కలర్స్ అండ్ డిజైన్స్ అయితే. సో ఈ శారీ చూడండి ఎంత బాగుందో, శారీ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, జరీ బార్డర్ కదా, ఇదిగోండి జరీ బార్డర్కి మనకి బ్లౌజ్కి ఇలా జరీ లైన్స్ వచ్చి చిన్న బుట్టి డిజైన్ వస్తుంది అనమాట. ఇది కాంట్రాస్ట్ వచ్చింది, మంచి వైన్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి లైట్ స్కై బ్లూ అనమాట. నన్ను ఈ కలర్లో కూడా చాలా మంది అడిగారండి లాస్ట్ టైం. ఇప్పుడు ఒక టూ త్రీ కలర్స్ తెప్పించాను, సో చూసుకోండి. ఇదే కలర్లో టూ త్రీ శారీస్ ఉన్నాయన్నమాట. ఇది పళ్ళు, ఇది పళ్ళు పళ్ళు వచ్చేసి మనకి యాష్ కలర్ వచ్చింది అనమాట, గ్రే షేడ్లో వచ్చింది లైన్స్ వచ్చి. అండ్ శారీ అంతా కూడా మంచి స్కై బ్లూ మీద ఆల్ ఓవర్ డిజిటల్ డిజైన్ వచ్చింది, డిజిటల్ ప్రింట్ అనమాట. అండ్ మన సబ్స్క్రైబర్ అమ్మాజీ గారని యుఎస్లో ఉంటారండి. చాలాసార్లు నన్ను ఇంటికి వచ్చి తీసుకుంటా అన్నారు, అంటే డ్రైవర్ని పంపించి సెలెక్షన్ చేసుకుంటా అన్నారు. అసలు జనరల్గా ఆన్లైన్ లేదండి, ఆఫ్లైన్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ అనమాట. బట్ ఇందాక వాళ్ళ డ్రైవర్ని పంపించి ఒక టెన్ శారీస్ తీసుకున్నారండి. సో ఇందాకే అండి వాళ్ళ ముందే నేను ఈ బెయిల్ ఓపెన్ చేశాను అనమాట. దీంట్లో ఒక టూ శారీస్, కోటాలో ఒక ఫోర్, ప్లెయిన్ కోటాలో టూ, అట్లాగా ఆల్ టుగెదర్ టెన్ శారీస్ తీసుకున్నారు. సో మొత్తం ట్వంటీ థౌజండ్ బిల్ చేసి వెళ్ళారనమాట. సో అమ్మాజీ గారికి కూడా thanks చెప్తున్నాను. ఇదిగోండి ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో, మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, థ్రెడ్ బార్డర్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా లైన్స్ వచ్చింది అనమాట, స్ట్రైప్స్ వచ్చి థ్రెడ్ బార్డర్ వస్తుంది అటు ఇటు. అండ్ ప్రతి శారీ పళ్ళుకి ట్యాజిల్స్ ఉంటాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఈ కలర్ కూడా ఎంత బాగుందో, మంచి గ్రేష్ బ్లూ షేడ్ అనమాట. గ్రే కలరే, గ్రేలోనే అదొక మంచి కలర్, చాలా బాగుంది ఇది కూడా. ఇది పళ్ళు టెంపుల్ బార్డర్ స్టైల్లో వచ్చిందనమాట, థ్రెడ్ బార్డర్ వచ్చి. ఇది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా ఇదిగో ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది కలర్ అయితే. అండ్ బార్డర్ కూడా చాలా నీట్గా ఉందన్నమాట, టెంపుల్ డిజైన్ వచ్చి ఈ బార్డర్స్ కడితే చాలా బాగుంటాయండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్, మనకి పళ్ళులో ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ అనమాట. కొంచెం green and grey mixed shade లాగా వచ్చింది. అండ్ ఇది బార్డర్ హ్యాండ్స్కి, ఇది ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari light peach and orange colour combination అనమాట.
అండ్ ఇవాళ శారీస్ అయితే నిజంగా ఒకదానికి మించి ఇంకోటి ఉన్నాయండి. చూపిస్తేనే నాకే అసలు ఎంత అసలు ఎంత బాగున్నాయో శారీస్ అయితే. అండ్ ఇలాంటి ఆఫర్ కూడా మళ్ళీ మళ్ళీ రాదు. జస్ట్ ఈ వన్ వీకే ఉంటుంది అనమాట ఆషాఢం సేల్. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు. శారీస్ అయితే మంచి సేల్లో, అది కూడా న్యూ స్టాక్ అనమాట. ఇది పళ్ళు ఆరెంజ్ కలర్ వచ్చింది అండ్ మధ్యలో గ్రీన్ కలర్, సీ గ్రీన్ కలర్తో లైన్స్ వచ్చింది అనమాట. అండ్ శారీ అంతా కూడా ఇది లైట్ పీచ్ షేడ్ అండి. జస్ట్ బార్డర్ వచ్చేసి కొంచెం డార్క్ పీచ్ షేడ్ అనమాట. ఆరెంజ్ కూడా కాదు, పీచ్లో కొంచెం డార్క్ కలర్ బార్డర్. సో ఈ శారీ కలర్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ పీచ్ కలర్ బ్లౌజ్, మంచి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్. ఇదిగోండి. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా లైట్ షేడ్ మీద డిజిటల్ ప్రింట్ అనమాట, లైట్ గ్రీనిష్ షేడ్. ఇది పళ్ళు, ఇది వచ్చేసి జెరీ బార్డర్ వచ్చిందండి. గ్రీన్ కలర్ పళ్ళు వచ్చి జెరీ లైన్స్ అనమాట. అండ్ శారీ వచ్చేసి half white cream colour base వచ్చింది. క్రీమ్ కలర్ బేస్ వచ్చి మనకి ఇట్లాగా పెద్ద ఫ్లవర్ డిజైన్ అనమాట. ఆరెంజ్ అండ్ గ్రీన్ కలర్తో ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఆరెంజ్ మస్టర్డ్ షేడ్తో. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇవి కడితే ఏ డిజైన్ అయినా బాగుంటాయండి, అసలు వీటి గురించి చెప్పక్కర్లా, మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్, పళ్ళు కలర్ బ్లౌజ్ ఎంత బాగుందో. లైట్ హాఫ్ వైట్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ బ్లౌజ్లో కూడా చిన్న బుటీస్ వస్తాయి అండ్ జెరీ బార్డర్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది డబల్ షేడ్ వచ్చింది శారీ. ఇది డార్క్ మెరూన్ షేడ్ వచ్చింది అనమాట. ఇది ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి grey and light pink shade touch అయింది పళ్ళుకి వచ్చేసరికి, ఎందుకంటే ఇక్కడ శారీకి కింద వచ్చేసి కొంచెం పింక్ షేడ్ వచ్చింది అనమాట. అండ్ శారీ అంతా కూడా ఇది శారీ అంతా కూడా డిజైన్ ఇలా ఉంటుంది అనమాట. ఈ శారీ కడితే మట్టుకు చాలా బాగుంటుందండి. డబుల్ షేడ్ వచ్చింది అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది అనమాట. బార్డర్ కూడా చిన్న థ్రెడ్ బార్డర్ వచ్చింది అండ్ ఈ బార్డర్ పైన కూడా చిన్న టెంపుల్ డిజైన్ ఉంది. అండ్ శారీ కలర్ కూడా ఇది మెరూన్ కాదు, బ్రిక్ కూడా కాదండి, అదొక డార్క్ బ్రిక్ షేడ్ అనమాట. శారీ కలర్ కూడా బాగుంది అండ్ ఈ డిజైన్ కూడా చాలా బాగుంది అనమాట. సో ఫస్ట్ టైం వచ్చింది ఈ డిజైన్, చూసుకోండి. బ్రైట్ కలర్స్ లైక్ చేసే వాళ్ళ మటుకి ఇది అస్సలు వదలద్దు. అండ్ ఇది బ్లౌజ్, ఇదిగో శారీ కలరే రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది అండ్ చిన్న బర్డ్ డిజైన్ వచ్చింది అనమాట. ఎంత బాగుందో, చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ అయితే, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా మంచి పింక్ షేడ్ అనమాట. చాలా కొత్త డిజైన్స్ అండి ఇవన్నీ కూడా, ఎంత బాగున్నాయో. న్యూ స్టాక్ అనమాట. ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి పింక్ షేడ్లోనే కొంచెం డార్క్ కలర్ వచ్చి లైన్స్ వచ్చింది పళ్ళులో. అండ్ శారీ అంతా కూడా ఇది పైన ప్లెయిన్ వచ్చి జస్ట్ కింద వరకు డిజిటల్ డిజైన్ అనమాట. ఎంత బాగుందో శారీ అయితే. ఇవన్నీ కడితే మటుకి ఈ డిజైన్స్ చాలా బాగుంటాయండి. అండ్ థ్రెడ్ బార్డర్ అనమాట. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి బేబీ పింక్ షేడ్. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి డార్క్ పింక్ షేడ్ వచ్చి ఇట్లాగా థ్రెడ్ బార్డర్ ఉంటుంది. శారీ ఏమో కొంచెం లైట్ షేడ్ వచ్చింది అండ్ బ్లౌజ్ ఏమో కొంచెం డార్క్ షేడ్ అనమాట. ఈ శారీ కూడా చాలా బాగుంది అండ్ కలర్ కూడా చాలా క్లాస్ కలర్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా హాఫ్ వైట్ మీద ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి గ్రే కలర్ వచ్చింది. ఇది ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి గ్రే షేడ్ వచ్చి ఇలా లైన్స్ వచ్చింది అనమాట. అండ్ శారీ అంతా కూడా ఇది ప్యూర్ వైట్ కాదు, హాఫ్ వైట్ అండి. ఆల్ ఓవర్ డిజిటల్ డిజైన్ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి ఇట్లాగా చిన్న థ్రెడ్ బార్డర్ అనమాట. బార్డర్లో కూడా చిన్న పీకాక్స్ ఉన్నాయి. చాలా బాగుంది ఈ శారీ కూడా. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా లైన్స్ వచ్చి అటు ఇటు థ్రెడ్ బార్డర్. చాలా బాగుంది శారీ, కలర్ బాగుంది అండ్ డిజైన్ కూడా నీట్గా ఉందన్నమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari light lemon yellow. ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి కొంచెం మెహందీ గ్రీన్ కలర్ వచ్చి స్ట్రైప్స్ వచ్చింది అనమాట. అండ్ శారీ అంతా కూడా లైట్ లెమన్ ఎల్లో మీద ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్. ఇది కూడా ఎంత నీట్గా ఉందో. శారీస్ అన్నీ కూడా చాలా డీసెంట్గా ఉంటాయండి కడితే మట్టుకి. మంచి హ్యాండ్లూమ్ శారీస్. ఈ డిజైన్లో కూడా మంచి పింక్ అండ్ బ్లూ కలర్ కలిసి ఎంత బాగుందో డిజైన్ అయితే. లైట్ లెమన్ ఎల్లో అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి గ్రే కలర్ వచ్చింది, డార్క్ గ్రే షేడ్ వచ్చి చిన్న బూటీస్ ఉన్నాయి బ్లౌజ్లో. ఎంత బాగుందో కాంబినేషన్ అయితే, lemon yellow and grey colour combination. So sari price వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి లైట్ బిస్కెట్ షేడ్ అనమాట, బిస్కెట్ బ్రౌన్ కలర్.
ఇదిగో ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి లైట్ స్కై బ్లూ షేడ్ వచ్చి లైన్స్ వచ్చిందనమాట. అండ్ శారీ అంతా కూడా ఇదిగో బిస్కెట్ బ్రౌన్ కలర్ మీద ఇట్లాగా డిజిటల్ ప్రింట్ అనమాట. చూసారా ఎంత బాగుందో ఈ శారీ కూడా. మంచి పింక్ అండ్ మెజంతా షేడ్తో డిజైన్ వచ్చింది ఆల్ ఓవర్ ఇట్లాగా. పైన ప్లెయిన్ వచ్చి కింద వరకు డిజిటల్ ప్రింట్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్, మనకి పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి లైట్ కోరా colour and baby pink colour mixed shade అనమాట. ఎంత బాగుందో శారీ కలర్ అయితే. ఇదిగోండి ఇది పళ్ళు, మంచి థ్రెడ్ బార్డర్ వచ్చి ఇది వచ్చేసి జెరీ బార్డర్ అనమాట. జెరీ బార్డర్ కాబట్టి మనకి పళ్ళులో జెరీ లైన్స్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి కొంచెం పింక్ షేడ్ అనమాట, బేబీ పింక్లోనే డార్క్ కలర్. అండ్ శారీ అంతా కూడా ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ డిజైన్. ఇందాక ఆరెంజ్లో చూపించినట్టున్న సేమ్ ఇప్పుడు దాంట్లోనే వేరే వేరే కలర్ అనమాట. ఇదైతే వీడియోలో ఎలా ఉందో కానీ బయట చూడడానికి అయితే చాలా బాగుందండి శారీ కలర్ కానీ డిజైన్ కానీ. ఇది కనుక ఎవరు తీసుకోకపోతే ఇది మట్టికి నాదే అనమాట. అంత బాగుంది కలర్ అయితే నిజంగా. డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంది అనమాట శారీ అయితే. సో ఇవాళ చూపించినవి అయితే అన్నీ బాగున్నాయి. అండ్ బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, పింక్ మీద బ్లూ కలర్తో చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. ఇది వచ్చేసి థ్రెడ్ బార్డర్, చాలా బాగుంది శారీ కలర్ కానీ బ్లౌజ్ కలర్ కానీ. సో మొన్న చాలా మందికి సోల్డ్ అవుట్ పెట్టా, చూసుకోండి. మన సబ్స్క్రైబర్స్కే అసలు ఇంతమందికి సోల్డ్ అవుట్ పెట్టా అని నాకు అసలు ఏంటోలాగా అనిపించి అండ్ నైట్కి నైట్ నేను నైట్కి నైట్ నేను స్టాక్ తెప్పించాను అనమాట. సో ఇవాళ కలెక్షన్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు. శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి గ్రే కలర్ అండి. ఇదిగోండి ఇది పళ్ళు. దీనికి పళ్ళు వచ్చేసి మనకి చిన్న డిజైన్ లాగా వచ్చిందనమాట. మెహందీ గ్రీన్ కలర్ బేస్ వచ్చి దాని మీద చిన్న డిజైన్ వచ్చింది. అండ్ పళ్ళులో ఏంటంటే ఈ ఫ్లోరల్ డిజైన్ కొంచెం ఎక్కువ వస్తుంది. శారీ అంతా కూడా మధ్యలో ప్లెయిన్ వచ్చి మనకి పైన కింద డిజైన్ వస్తుంది అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా మధ్యలో ప్లెయిన్ వచ్చి ఇలాగ ఫ్లోరల్ డిజైన్ అటు ఇటు వస్తుంది. And green colour border, light mehndi green colour border. And sari అంతా కూడా మంచి బ్లూయిష్ గ్రే షేడ్ అనమాట. ఇది కూడా ఎంత బాగుందో డిజిటల్ ప్రింట్ అయితే, మంచి ఆరెంజ్ కలర్తో వచ్చి చాలా నీట్గా ఉంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ రన్నింగ్ వచ్చి దాని మీద చిన్న బుట్టీస్ అనమాట. ఎంత బాగుందో బ్లౌజ్ కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ ఇది వచ్చేసి లైట్ బిస్కెట్ బ్రౌన్ షేడ్ అండి, కొంచెం వీట్ కలర్ వస్తుంది అనమాట. ఇది ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి బ్రిక్ కలర్తో ఇలా స్ట్రైప్స్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా డిజిటల్ ప్రింట్ అనమాట. బేస్ వచ్చేసి వీట్ షేడ్ వచ్చింది. ఇదిగోండి, ఇది పళ్ళు. అండ్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలాగ డిజిటల్ డిజైన్ వచ్చింది అనమాట. ఎంత బాగుంది ఈ కలర్ కూడా, అండ్ ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అనమాట. బ్రిక్ షేడ్ వచ్చి వీట్ కలర్కి, అండ్ బార్డర్ పైన కూడా చిన్న టెంపుల్ డిజైన్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, పళ్ళు కలరే బ్లౌజ్. ఇది బ్లౌజ్ బ్రిక్ షేడ్ బ్లౌజ్ వచ్చింది. కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari green colour, green and orange colour combination. So bright colour like చేసే వాళ్ళు చూసుకోండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. ప్రింట్ కూడా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి ఇక్కడ వరకు పై వరకు ఉంటుంది డిజైన్. అండ్ చిన్న ఎడ్జ్లో చిన్న బార్డర్ లాగా వచ్చిందనమాట. అండ్ ప్రతిసారి పళ్ళు ట్యాజిల్స్ వస్తాయి. అండ్ శారీ అంతా కూడా గ్రీన్ కలర్ మీద బర్డ్ డిజైన్ అండి. ఇది కూడా చిన్న డిజైన్ వచ్చి చాలా బాగుందన్నమాట. అండ్ బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వచ్చి దాని మీద చిన్న బుటీ స్టైల్లో ఇచ్చారనమాట. ఇది బ్లౌజ్, ఆరెంజ్ కలర్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా బాగుంది అండ్ శారీ కలర్ కూడా చాలా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది కూడా ఇందాక ఒక శారీ చూపించా కదా, దాంట్లోనే వేరే కలర్ అనమాట, కాంబినేషన్ మారిద్ది. ఇది ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ వచ్చి మీకు జెరీ లైన్స్ ఉంటాయి అన్నమాట పళ్ళులో. దీనికి వచ్చేసి జెరీ బార్డర్ వచ్చింది. సో మీకు వీడియోలో కలిసిపోయి ఉంటుంది కానీ బట్ డైరెక్ట్గా చూస్తే తెలుస్తుంది, జెరీ లైన్స్ ఉన్నాయండి పళ్ళులో. అండ్ శారీ అంతా కూడా ఇట్లాగా డిజిటల్ ప్రింట్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయండి డిజిటల్ ప్రింట్స్. కలర్స్ కూడా ఎంత బాగున్నాయో, పింక్ అండ్ మస్టర్డ్ షేడ్తో వచ్చి ఆరెంజ్ కలర్తో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ జెరీ బార్డర్ అనమాట. And mehndi green colour blouse. ఈ బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, మెహందీ గ్రీన్ మీద పింక్ కలర్తో చిన్న లీఫ్ డిజైన్ అనమాట, flower design and zari border. So sari price వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari grey colour.
గ్రే కలర్ మీద ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట. ఇది కూడా టెంపుల్ స్టైల్లో బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు, బ్రిక్ కలర్ పళ్ళు వచ్చింది, లైన్స్ వచ్చి. అండ్ శారీ అంతా కూడా గ్రే కలర్ మీద అక్కడక్కడ బర్డ్ డిజైన్ వచ్చి టెంపుల్ బార్డర్ వచ్చిందండి, థ్రెడ్ బార్డర్ అనమాట. ఇది వచ్చేసి ఇది శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, చాలా బాగుంది. గ్రే అండ్ లైట్ మెజంతా కలర్తో బార్డర్ వచ్చింది అనమాట, బ్లూ అండ్ మెజంతా కలర్తో. అండ్ పళ్ళు కలరే blouse, brick colour blouse, red colour border వచ్చింది, రెడ్ అండ్ బ్లూతో. ఎంత బాగుందో కాంబినేషన్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ లాస్ట్ శారీ, ఇది కూడా ఇందాక చూపించిన శారీ డిజైన్లో కొంచెం కలర్ కాంబినేషన్ మారుతుంది అనమాట. ఇది ఇది వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది, పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చి స్ట్రైప్స్ వచ్చింది అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బేస్ వచ్చేసి వీట్ కలర్, గోధుమ పిండి కలర్ వచ్చి ఇట్లాగా డిజిటల్ ప్రింట్ అనమాట. శారీ అంతా కూడా ఎంత బాగుందో శారీ అయితే. థ్రెడ్ బార్డర్ అండి. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు కలరే బ్లౌజ్, గ్రీన్ కలర్ బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్, నాకైతే చాలా బాగా నచ్చాయి. కలర్స్ అయితే ఒకదానికి మించి ఇంకోటి ఉన్నాయండి. డిజైన్స్ కూడా చాలా న్యూ డిజైన్స్ అనమాట. సో ఇవాళ ఆఫర్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు. ఖాదీ కాటన్ శారీస్ ప్రైస్ వచ్చేసి two thousand four hundred rupees free shipping అనమాట. ఇంతకుముందు ఇవే saris two thousand six hundred plus షిప్పింగ్తో నేను సేల్ చేశాను. సో ఇప్పుడు ఆషాఢం సేల్లో న్యూ స్టాక్ మీద two thousand four hundred rupees డిస్కౌంట్లో ఉన్నాయన్నమాట. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఎవరు లేట్ చేయొద్దు. అస్సలు ఇలా పెట్టిన వెంటనే అట్లా వెళ్ళిపోతాయండి, ఎందుకంటే సింగిల్ సింగిల్ ఉంటాయి. ఖాదీ కాటన్ వచ్చేసి మల్టిపుల్స్ ఉండవు. సో అందుకే ఎన్నిసార్లు చెప్తున్నాను, వెంటనే ఆర్డర్ చేసుకొని నచ్చితే. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.